Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ 6 మంత్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీన్ని ఇప్పుడు జస్ట్ 99 రూపీస్కే అందిస్తున్నాం. ఈ పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా రీజనింగ్ సంబంధించినటువంటి కోర్స్ అనేది ఇప్పుడు 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. విత్ టెస్ట్ సిరీస్ కూడా దీని ద్వారా మీకైతే ఉచితంగా అందిస్తున్నాం. అండ్ గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేయడం జరిగింది. ఇక్కడ మీకు గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ వచ్చేసి తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే ఉంటుంది. 299 రూపీస్కి దీన్ని అందించడం జరుగుతుంది. ఇంకా గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి క్వాలిఫైయింగ్ ఇంగ్లీష్ టెస్ట్కి సంబంధించినటువంటి వీడియో కోర్స్ కూడా తీసుకొచ్చాం. 299 రూపీస్కి దాన్ని అయితే అందిస్తున్నాం. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్ర 10 గ్రాండ్ టెస్ట్ అనేది 149 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా డైలీ ఫ్రీ టెస్ట్ కండక్ట్ చేస్తున్నాం. మన టెలిగ్రామ్లో జాయిన్ కానీ దాని నుంచి మీరు వీటిని ఫ్రీగా రాసుకోవచ్చు. ఇంకా వివిధ రకాల టెస్ట్ వీడియో కోర్సెస్ కూడా యాప్లో ఉన్నాయి. ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి జాబ్ క్యాలెండర్ జాడేది అంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ చూడవచ్చు. నిరుద్యోగ హామీల అమలేది, 2 లక్షల ఉద్యోగాల భర్తీ ఏమైందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 చొప్పున అనుమతించాలి. గ్రూప్ 2, గ్రూప్ 3లో అదనపు పోస్టులు కలపాలి. కాంగ్రెస్ నాయకుల కాళ్ళు పట్టుకున్నా కనికరించడం లేదు. హామీ ఇచ్చినటువంటి 4000 ఆసరా పెన్షన్ ఇంకెప్పుడు ఇస్తారు? అంగన్వాడీ ఆశా వర్కర్లకు 1వ తేదీన జీతాలు చెల్లించాలి. కేసీఆర్ బొమ్మ ఉన్నదని సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఆపేశారు. వ్యూస్ కోసం నాయకుడి నిబద్ధతను దెబ్బతీయద్దు హరీష్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. దాదాపుగా ఈ అప్డేట్ ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో మనకు ప్రధాన వార్తగా రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ప్రజలు నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీల విషయంలో ఓడ దిగే వరకు ఓడ మల్లప్ప, ఓడ దిగినాక బోడ మల్లప్ప అన్నట్లుగా కాంగ్రెస్ వ్యవహార శైలి ఉందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. సో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిరుద్యోగులను రెచ్చగొట్టిన కాంగ్రెస్ ఇప్పుడు వారి సమస్యలు పట్టించుకోవడం లేదని విమర్శించాడు. సో సోమవారం తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడిన ఆయన గ్రూప్ 1లో మెయిన్స్కి సంబంధించి 1:100 చొప్పున అవకాశం కల్పించాలని, గ్రూప్ 2, గ్రూప్ 3 అదనపు ఉద్యోగాలను కలపాలని డిమాండ్ చేశారు. సో నిరుద్యోగుల సమస్యలు గతంలో కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేసినవేనని వాటిని అమలు చేయాలని చెప్పేసి మాత్రమే తాము కోరుతున్నామని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో నిరుద్యోగులు కాంగ్రెస్ నేతల కాళ్లపై పడినా కూడా కనికరించడం లేదని మండిపడ్డారు. సో ఇచ్చిన మాటలు నిలుపుకోవాలని, లేకపోతే హస్తం పార్టీకి నిరుద్యోగులే తగిన గుణపాఠం చెప్తారని వెల్లడించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో దానికి సంబంధించి ఇక్కడ నిరుద్యోగ సమస్యలకు సంబంధించి ఇక్కడ ఒక 5 డిమాండ్లను కూడా చెప్పినట్లు చూడవచ్చు. సో గ్రూప్ 1 మెయిన్స్కు 1:50 కాకుండా 1:100 చొప్పున అవకాశం కల్పించాలని, అదేవిధంగా గ్రూప్ 2 2000 ఉద్యోగాలు, గ్రూప్ 3 వచ్చేసి 3000 ఉద్యోగాలు అదనంగా కలుపుతామన్న మాటను నిలబెట్టుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతోపాటుగా పరీక్షకు పరీక్షకు మధ్య 2 నెలల గ్యాప్ ఉండాలి. సో ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పారు. సో అధికారంలోకి వచ్చి 6 నెలలైనా కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు. 2 లక్షల ఉద్యోగాలు ఎలా భర్తీ చేస్తారో చెప్పాలి అంటే ఇక్కడ చూడవచ్చు. సో 25,000 పోస్టులతో కాకుండా 11,000 పోస్టులతో డిఎస్సి ఎందుకు ప్రకటించారు, మొత్తం 25,000 పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహించాలని చెప్పేసి ఇక్కడ ఒక 5 డిమాండ్ చెప్పినట్లుగా మనం చూడవచ్చు. ఇదే అప్డేట్ మనకు చాలా న్యూస్ పేపర్లు అయితే రావడం జరిగింది. దీని కంటిన్యూషన్ న్యూస్ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. సో దీంతో పాటు ఇక్కడ గ్రూప్స్ పరీక్షలపై ఒత్తిడి పెంచండి, గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 చొప్పున అనుమతించేలా ప్రభుత్వాన్ని నిలదీయండి, మాజీ మంత్రి హరీష్ రావుకు అభ్యర్థుల యొక్క వినతి అని చెప్పేసి కూడా ఇక్కడ మనం దీనికి సంబంధించి కంటిన్యూషన్ చూడవచ్చు. సో దీనికి మనకు ప్రభుత్వం కూడా రెస్పాండ్ కావడం జరిగింది. ఏదైతే హరీష్ రావు ప్రెస్ మీటింగ్ సంబంధించి ఇక్కడ చూసినట్లయితే ఈ ఏడాది నుంచే జాబ్ క్యాలెండర్ అంటే ఇక్కడ చూడవచ్చు. యూపీఎస్సీ తరహాలో ఏటా రిక్రూట్మెంట్స్. సో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సర్కార్ కీలక నిర్ణయం. ఇక ఏ ఏడాది ఖాళీలు ఆ ఏడాది భర్తీ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సర్కారు ఆదేశాలతో రంగంలోకి ఆఫీసర్లు, యూపీఎస్సీ కేరళ విధానంపై ఇప్పటికే అధ్యయనం, 2 నెలల కిందే ప్రకటించాలనుకున్న ఎలక్షన్తో లేట్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీపై రాష్ట్ర సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. నోటిఫికేషన్ల కోసం నిరుద్యోగులు ఏండ్లకేండ్లు ఎదురు చూడవలసిన అవసరం లేకుండా ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయనుంది. సో సర్కార్ ఆదేశాలతో 2024కు సంబంధించి త్వరలోనే జాబ్ క్యాలెండర్ విడుదల చేసేందుకు సంబంధిత ఆఫీసర్లు ఏర్పాటు చేస్తున్నారంటే ఇక్కడ చూడవచ్చు. 2 నెలల కిందే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలనుకున్నప్పటికీ లోక్సభ ఎన్నికల నేపథ్యంలో వాయిదా పడినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇప్పటికే రాష్ట్ర అధికారులు యూపీఎస్సీ, అదేవిధంగా SSC Kerala public service commission recruitment విధానాన్ని అధ్యయనం చేశారు. సో పక్కాగా జాబ్ క్యాలెండర్ రూపొందించేందుకు ఏర్పాట్లు చేశారు. సో ఏటా టీజీపీఎస్సీ కావచ్చు, గురుకుల, పోలీసు, వైద్య నియామక బోర్డుల ఆధ్వర్యంలో జాబ్ క్యాలెండర్ను ప్రకటించనున్నారు. సో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4లతో పాటు అన్ని ప్రభుత్వ ఉద్యోగాల్లో ఖాళీలకు నోటిఫికేషన్లు వెలువరించడం వల్ల నిరుద్యోగులకు ప్రణాళికబద్ధంగా పోటీ పరీక్షలకు సిద్ధమైనటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం టీజీపీఎస్సీ ఆధ్వర్యంలో ప్రామాణిక రాష్ట్ర స్థాయి ముసాయిదా జాబ్ క్యాలెండర్ సిద్ధం చేస్తున్నారు. సో దీన్ని త్వరలోనే ప్రభుత్వం అనుమతి కోసం పంపించనున్నారు. సో ప్రభుత్వం అనుమతి వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. సో గత ప్రభుత్వం ఉద్యోగ పదవి విరమణ వయసు 3 ఏళ్లు పెంచడంతో గత 3 ఏళ్లుగా రిటైర్మెంట్స్ జరగలేదు. ఈ ఏడాది నుంచే ఉద్యోగుల రిటైర్మెంట్స్ అవుతున్నాయి. సో దీంతో ఇందులో డైరెక్ట్ రిక్రూట్మెంట్ సంబంధించిన ఖాళీలు లెక్కలు తీస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. 2 లక్షల ఉద్యోగాలు భర్తీకి ప్లాన్ అని చెప్పేసి ఇచ్చారు. జాబ్ క్యాలెండర్లోనే అన్ని స్పష్టంగా ఇస్తామని చెప్పేసి కూడా ఇక్కడ మనకు ప్రభుత్వం తెలియజేసినట్లుగా నిన్న మనకు శ్రీధర్ బాబు కూడా దీనికి సంబంధించినటువంటి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. అది కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. అతి త్వరలోనే జాబ్ క్యాలెండర్ అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ తీరుస్తాం, వ్యవస్థలని నాశనం చేసింది మీరే, ఇప్పుడిప్పుడే గాడి పెడుతున్నాం, టీజీపీఎస్సీలో అవకతవకలు మీ హయాంలోనే, సో గ్రూప్ 1 లోటుపాట్లు లేకుండా నిర్వహించాం, హరీష్ రావుకు మంత్రి శ్రీధర్ ఘాటుగా సమాధానం అని చెప్పేసి మనకు ప్రభుత్వం కూడా దానికి సంబంధించి రిప్లై ఇచ్చినట్టు చూడవచ్చు. సో గ్రూప్ 1కు 1:100 అనుమతించడం కొత్తేమీ కాదు, బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 చొప్పున అవకాశం కల్పించడం పెద్ద కష్టమేం కాదని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. సో సచివాలయంలో సాధారణ పరిపాలన శాఖ నుంచి మెమోను పంపిస్తూ టీజీపీఎస్సీ వారు 1:100 మెంబర్స్ను అనుమతిస్తారని ఆయన సోమవారం ఎక్స్ వేదికగా పేర్కొన్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ హైకోర్టు కీలక ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. స్థానికతపై 26న తుది విచారణ అంటూ చూడవచ్చు. టీజీపీఎస్సీ ప్రకటనపై హైకోర్టు డివిజన్ బెంచ్ వెల్లడి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో వివిధ పోస్టుల భర్తీకి సంబంధించి స్థానికత అంశంపై ఈ నెల 26న తుది విచారణ చేపడతామని హైకోర్టు డివిజన్ బెంచ్ ప్రకటించింది. 2018 ఆగస్టులో ప్రభుత్వం జారీ చేసిన జీవో 124లోని స్థానికత నిబంధనల లోపాల కారణంగా వివిధ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులను స్థానికులుగా పరిగణించాలని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను గతంలో సింగిల్ బెంచ్ అయితే ఇక్కడ ఆదేశించింది. అయితే దీన్ని సవాల్ చేస్తూ టీజీపీఎస్సీ దాఖలు చేసినటువంటి అప్పీల్ పిటిషన్ను ఇటీవల జస్టిస్ సుఖోయ్ పాల్గొవచ్చు, అదేవిధంగా జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు డివిజన్ బెంచ్ విచారించింది. 7వ తరగతి వరకు వరుసగా 4 సంవత్సరాలు చదవకపోయినా జూనియర్ అసిస్టెంట్ ఇతర కేటగిరీ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులను ఆ జిల్లా స్థానిక అభ్యర్థులుగా పరిగణించాలని సింగిల్ జడ్జి ఆదేశించడం సరికాదని టీజీపీఎస్సీ వాదన. అయితే స్థానికత అంశానికి సంబంధించి మరికొన్ని పిటిషన్లు కూడా విచారణలో ఉన్నాయి. వీటన్నిటిని ఈ నెల 26న విచారణ చేపడతామని చెప్పేసి బెంచ్ వెల్లడించినట్టు చూడవచ్చు. అదేవిధంగా మనకి ఇది ఏదైతే టీజీఎస్ పీడీసీఎల్కు సంబంధించినటువంటి దానికి సంబంధించి ఇక్కడ హైకోర్టు ఒక ఉత్తర్వులు అయితే జారీ చేసింది. మెరిట్ ప్రకారమే పోస్టింగ్లు ఇవ్వాలి అంటే ఇక్కడ చూడవచ్చు. So junior assistant cum computer operator పోస్టుల ఎంపికలో మెరిట్ ప్రకారమే పిటిషనర్కు పోస్టింగ్ ఇవ్వాలని మనకు హైకోర్టు ఇక్కడ ఉత్తర్వులు జారీ చేసినట్టు చూడవచ్చు. సో రాష్ట్రపతి ఉత్తర్వుల్లో సంబంధం లేకుండా పోస్టింగ్తో పాటు అన్ని బెనిఫిట్స్ ఇవ్వాలని సూచించింది. So junior assistant cum computer operator పోస్టుకు ఎంపికైనప్పటికీ రాష్ట్రపతి ఉత్తర్వుల పేరుతో నాన్ లోకల్ జిల్లా అని చెప్పి తనకు ఏదైతే ఈ టీజీడీసీఎల్లో పోస్టింగ్లు ఇవ్వలేదంటూ కామారెడ్డికి సంబంధించినటువంటి టి గోపాల్ హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై జస్టిస్ మాధవీదేవి కావచ్చు ఇటీవల దానిపైన విచారణ చేపట్టి సో జూనియర్ లైన్మెన్ పోస్టులకు రాష్ట్రపతి ఉత్తర్వులు వర్తించవని ఇదే హైకోర్టు తీర్పు చెప్పిందని పిటిషనర్ తరపున అడ్వకేట్ చిక్కుడు ప్రభాకర్ చేసిన వాదనను కోర్టు ఆమోదించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ డిఎస్సికి 2.45 lakhs applications అంటూ ఒక అప్డేట్ రావడం జరిగింది. ఎల్లుండితో ముగియనున్నటువంటి దరఖాస్తు గడువు. సో ఇంకా ఎవరైనా డిఎస్సికి అప్లై చేసుకోకుంటే అప్లై చేసుకుంటే ప్రయత్నం చేయండి. 2 డేస్లో దీనికి సంబంధించిన డేట్ అయితే కంప్లీట్ కాబోతుంది. ఇప్పటివరకు 2,45,135 అప్లికేషన్స్ వచ్చినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు.
నెక్స్ట్ ఇక్కడ నిరుద్యోగులతో చెలగాటాడొద్దు, సో తక్షణమే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి, 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలి, కోదండరాం బాధ్యత తీసుకోవాలి, ప్రభుత్వం స్పందించకపోతే పోరాటమే. సో బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు అంటూ మరొక న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించి చూడవచ్చు. ఇదే అప్డేట్ మరొక న్యూస్ పేపర్లో 6 నెలలైన ఉద్యోగాలేవి, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలి, ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు, జాబ్ క్యాలెండర్ ఏమయ్యాయి, ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి హరీష్ రావు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే నేషనల్ ఫెర్టిలైజర్స్లో 97 కోట్లు అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు నోయిడాలో ఉన్నటువంటి నేషనల్ ఫెర్టిలైజర్ లిమిటెడ్ దేశంలో కొన్ని యూనిట్లలో కార్యాలయాల్లో ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. దీనిలో మీకు ఇంజనీర్ కావచ్చు, మెకానికల్ ఇంజనీర్కి సంబంధించి ఎలక్ట్రికల్, అదేవిధంగా ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించినటువంటి పోస్టులు అయితే ఉన్నాయి. 4 రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. సో నెక్స్ట్ మంత్ ఫస్ట్ వరకు లాస్ట్ డేట్ ఉంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి చూడండి, లేదంటే దీన్ని ఒకసారి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీకు కనుక ఎలిజిబిలిటీస్ ఉంటే వీటికి అప్లై చేసుకొని, ముఖ్యంగా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఎవరు ఉంటారో వారికి అది అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే 10,000 మందికి స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి అంటే చూడవచ్చు. వారిలో దాదాపు 4,900 మంది భాషా పండితులు, 900 మంది పీఈటీలు. మల్టీ జోన్ 1 పరిధిలోని 19 జిల్లాల్లో ఏ క్షణమైన ఉత్తర్వులు జారీ అయ్యేటువంటి అవకాశం. సో రాష్ట్రంలో మల్టీ జోన్ 1 అంటే వరంగల్కి సంబంధించి పరిధిలో 19 జిల్లాల్లో దాదాపుగా 10,000 మంది ఉపాధ్యాయులకు స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతులు పొందున్నారు. సో ఇందుకు సంబంధించి ఏ క్షణమైనా కూడా ఉత్తర్వులు వెల్లడి కావచ్చు అని చెప్పేసి సమాచారం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు రాష్ట్రపతి పాలిటీకి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. అదేవిధంగా జాగ్రఫీ రవాణా వ్యవస్థ పైన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ వచ్చాయి. అండ్ ముల్కీ రూల్స్కి సంబంధించి మనం వెలుగు సక్సెస్లో కూడా వీటికి సంబంధించి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అయితే చూడవచ్చు. సో ఇవి మీరు డౌన్లోడ్ చేసుకుని ఒకసారి ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ప్రతిరోజు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఛత్తీస్గఢ్ కరెంటుతో నష్టం రూపాయలు 6,000 కోట్లు అంటే ఇక్కడ చూడవచ్చు. రూపాయలు 3.90కే ఒక యూనిట్ కొనుగోలు ఒప్పందం, అయినా ఖర్చు చేసింది 5.64 అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రూపాయలు 1,715 కోట్ల బకాయి కట్టాలని ఛత్తీస్గఢ్ డిమాండ్, జ్యుడిషియల్ కమిషన్కు ఇచ్చిన నివేదికలో డిస్కమ్ వెల్లడి అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కమిషన్ పేరు. సో దీనిపైన కావచ్చు, మనకి విద్యుత్ కొనుగోళ్లపై కావచ్చు, అదేవిధంగా కాళేశ్వరం పైన తెలంగాణ ప్రభుత్వం 2 కమిటీలు వేసింది. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకు విద్యుత్ కొనుగోలుకు సంబంధించి జస్టిస్ నరసింహారెడ్డి నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ అనేది వేయడం జరిగింది. ఈ కమిషన్ పేరు గుర్తుంచుకోండి. దీనిలో ఉన్నటువంటి డీటెయిల్స్ మనకు అడగకపోవచ్చు, కాకపోతే దీనిలో ఇన్వాల్వ్ అయినటువంటి ఏవైతే ఉన్నాయి కదా ఈ విద్యుత్ సంస్థలు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో ఓవరాల్గా దీన్ని మీరు ఒకసారి చదివేటువంటి ప్రయత్నం చేయండి. దీనిలో మనకు జనరల్గా కమిషన్కి సంబంధించి విచారణకు సంబంధించినటువంటి దానిపైన ఇచ్చారు. కాకపోతే ఇది మనకి ఈరోజు వార్తల్లో హైలైట్ న్యూస్గా ఉంది కనుక ఈ కమిషన్ పేరును గుర్తుంచుకొని అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా కాళేశ్వరంపై చేసినటువంటి కమిషన్కు ఎవరు నేతృత్వం వహిస్తున్నారని కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే సింగరేణి IT విభాగానికి జాతీయ అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. సో సింగరేణి IT విభాగానికి జాతీయ స్థాయిలో అవార్డు లభించిందంటే ఇక్కడ చూడవచ్చు. ఉద్యోగుల సమాచారంతో పాటు సేవల సమాచారం కావచ్చు, సాంకేతికతను వినియోగిస్తున్న సింగరేణి అత్యుత్తమ IT సేవా కంపెనీగా మనకు ఎక్స్ప్రెస్ కంప్యూటర్ సంస్థ గుర్తించింది. సో ఈ ఎక్స్ప్రెస్ కంప్యూటర్ అనే సంస్థ ఇక్కడ మనకు IT రంగానికి సంబంధించి అవార్డుని అయితే ఇవ్వడం జరిగింది. నేను దానికి సంబంధించి ఎండి బలరాం దాన్ని అందుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్, ఇటువంటి మనకు చాలా అవార్డ్స్ సింగరేణికి వస్తున్నాయి. ఇవన్నీ ఒక దగ్గర రాసుకోండి, అడిగితే మనకు డైరెక్ట్గా బిట్టడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ నగాల్కు కెరియర్లో ఉత్తమ ర్యాంక్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో భారత అగ్రశ్రేణి టెన్నిస్ ఆటగాడు సుమిత్ నగాల్ తన కెరీర్లో అత్యుత్తమ ర్యాంకును సాధించాడు. సోమవారం ప్రకటించినటువంటి ఏటీపీ సింగిల్స్ ర్యాంకింగ్స్లో సుమిత్ 71వ స్థానంలో నిలవడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే ఏటీపీ ఛాలెంజర్స్ టోర్నీలో రన్నరప్గా నిలిచినటువంటి సుమిత్ ర్యాంక్ 6 స్థానాలు ఎగబాకి, అంటే అంతకుముందు 77 ఉండేది, ఇప్పుడు 71కి రావడం జరిగింది. సో 26 ఏళ్ల సుమిత్ ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్ తరఫున బరిలోకి దిగుతున్నటువంటి ఏకైక సింగిల్స్ ఆటగాడు అనమాట. చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఏమిస్తాడు, నగాల్కి సంబంధించి చేసి అతను ఏ ఆటతో సంబంధం కలిగి ఉన్నాడు అంటాడు, టెన్నిస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మన ఇండియా నుంచి సింగిల్స్ అంటే ప్యారిస్కి సెలెక్ట్ అయినటువంటి ఏకైక ఆటగాడంట. కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్లయితే ప్రయోగానికి సిద్ధంగా 2100 అణ్వాయుధాలు అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. సింహభాగం అమెరికా, రష్యాలవే సిప్రి నివేదికలో వెల్లడి. సో మనకు ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు తమ రక్షణ కోసం పూర్తిగా అణ్వస్త్రాలనే నమ్ముకున్నాయని చెప్పేసి ప్రముఖ అంతర్జాతీయ మేధో సంస్థ Stockholm International Peace Research Institute SIPRI వెల్లడించడం జరిగింది. చాలా ఇంపార్టెంట్, మనకు సిప్రి ఇచ్చేటువంటి నివేదికల మీదకి ఇంతకు ముందు చాలాసార్లు బిట్స్ అయితే రావడం జరిగింది, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఏటా ఈ ధోరణి మరింత పెరుగుతుందని చెప్పేసి పేర్కొంది. సో అభివృద్ధి దశలో ఉన్నటువంటి అణ్వాయుధాల సంఖ్య సైతం ఎగబాకుతుందని చెప్పేసి తెలపడం జరిగింది. సో భారత్, పాకిస్తాన్ సహా 9 అణ్వస్త్ర దేశాలు గత ఏడాది తమ అణ్వాయుధాగారాలను ఆధునీకరించాయని చెప్పేసి కూడా దీనిలో మనకు ప్రకటించడం జరిగింది. సో ఓవరాల్గా మనం చూసినట్లయితే ఇక్కడ వార్షిక సిప్రి ఇయర్ బుక్ 2024ను సోమవారం అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ప్రపంచంలో అత్యంత వేగంగా చైనా ఈ అణ్వాయుధాగారాలను పెంచుతుందని చెప్పేసి ఇక్కడ ఈ నివేదికలో తెలిపింది. 2023తో పోలిస్తే అప్పుడు 410 ఈ అస్త్రాలు ఉండేవంటే ఇప్పుడు 500కు పెరిగినట్లు ఈ నివేదిక తెలుపుతుంది. అంటే అత్యంత వేగంగా పెరుగుతున్నటువంటి దేశంగా మనకు చైనాను గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. కనుక ఓవరాల్గా చూస్తే అంటే ఈ అణ్వస్త్ర సంఖ్య పరంగా చూస్తే ఓవరాల్గా మనకు అమెరికా ఫస్ట్ ప్లేస్లో ఉంది, రష్యా సెకండ్ ప్లేస్లో ఉంది, అండ్ బ్రిటన్ థర్డ్ ప్లేస్లో, అండ్ ఫ్రాన్స్ ఫోర్త్ ప్లేస్లో, చైనా ఫిఫ్త్ ప్లేస్లో, భారత్ వచ్చేసి సిక్స్త్ ప్లేస్లో ఉంది. సో ఇక్కడ మన భారత్ పొజిషన్ గుర్తుంచుకోండి అండ్ ఫస్ట్ 3 ప్లేసెస్ గుర్తుంచుకోండి, ఓకేనా. అంటే వివిధ దేశాల్లో ఈ అణ్వస్త్రాల యొక్క సంఖ్య పరంగా ఈ ఆర్డర్ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. వేగంగా పెంచుకున్నటువంటి దేశం కనుక చూసినట్లయితే మనకు చైనా అనేటువంటి అత్యంత వేగంగా పెంచుకుందని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ప్రపంచ 10 అత్యుత్తమ విద్యా సంస్థల్లో 5 భారతీయ పాఠశాలలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రపంచవ్యాప్తంగా సమాజ ప్రగతికి సహకరించేందుకు 10 అత్యుత్తమ పాఠశాలల జాబితాలో భారత్ చెందినటువంటి 5 పాఠశాలలు చోటు సంపాదించుకున్నాయి. సో బ్రిటన్లో నిర్వహించినటువంటి ఈ వార్షిక పోటీలో సమాజ హితానికి తోడ్పడే పలు అంశాలు ప్రామాణికంగా తీసుకొని ప్రపంచవ్యాప్తంగా 5 అత్యుత్తమ పాఠశాలలు ఎంపిక చేసి వాటిని విజేతలుగా ప్రకటిస్తారు. సో అందులో భాగంగా 2024 సంవత్సరానికి గాను తుది జాబితాలో 10 పేర్లు పాఠశాలల పేర్లను వెల్లడించగా అందులో భారత్కు చెందినవి 5 ఉన్నాయంట. దానిలో మనకి చూసినట్లయితే ర్యాన్ ఇంటర్నేషనల్ స్కూల్ ఢిల్లీ అవ్వచ్చు, అదేవిధంగా రైజ్ మోడల్ పాఠశాల వచ్చేసి Madhya Pradesh, and Kalvi international public school వచ్చేసి మదురై తమిళనాడు, అండ్ దాంతోపాటు మనకు ఎల్కే వాగ్సీ ఇంటర్నేషనల్ ముంబై. ఈ 5 పాఠశాలలు దీని నుంచి మనకు టాప్ 5లో అయితే ఉండడం జరిగింది. ఆ టాప్ 10లో మన భారతదేశం నుంచి చోటు సంపాదించినటువంటి పాఠశాల కింద మీరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ బర్డ్ ఫ్లూ నుంచేలే తర్వాత మహమ్మారి రావచ్చు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో తర్వాత మహమ్మారి బర్డ్ ఫ్లూ నుంచే రావచ్చు అని చెప్పేసి అమెరికాలోని వ్యాధి నియంత్రణ నిరోధక సంస్థ మాజీ డైరెక్టర్ రాబర్ట్ రెడ్ఫీల్డ్ అంచనా వేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో అమెరికాలో ఆవుల మందలో బర్డ్ ఫ్లూ వ్యాప్తిపై పెరుగుతున్నటువంటి ఆందోళన గురించి ఆయన ఒక వార్తా ఛానల్తో మాట్లాడి ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా ఈ బర్డ్ ఫ్లూ ఎక్కువ వార్తల్లో ఉంటుందండి. సో కంపల్సరీ బర్డ్ ఫ్లూకి సంబంధించిన వైరస్ నేమ్ ఏంటి అని కింద కామెంట్ చేయండి, దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ చూడండి. అది మనుషుల నుంచి మనుషులకు వస్తుందా లేకుంటే జంతువుల నుంచి మనుషులకు వస్తుందా? సో ఇటువంటి అంశాలపైన ఒకసారి మీరు ఫోకస్ చేయండి, బిట్ పడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక తెలంగాణ గవర్నర్గా అశ్విన్ కుమార్ చౌబే అంటే ఇక్కడ చూడవచ్చు. కర్ణాటకకు మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి దేశవ్యాప్తంగా త్వరలోనే గవర్నర్ల మార్పు, కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అంటే ఇక్కడ చూడవచ్చు. సో తెలంగాణకు మనకు ఇది అశ్విని కుమార్ చౌబే అనేటువంటి వ్యక్తి నూతన గవర్నర్గా రాబోతున్నట్లు ఇక్కడైతే మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా కర్ణాటకకు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు మాజీ సీఎంగా చేసినటువంటి కిరణ్ కుమార్ రెడ్డిని ప్రభుత్వం నిర్ణయించాలని చెప్పేసి చూస్తున్నట్లుగా ఒక న్యూస్ అయితే ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే ఫెర్గుసన్ వరల్డ్ రికార్డ్ అని చెప్పి చూడవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. 4 ఓవర్లు మెడిన్ 3 వికెట్లు అంట. So New Zealand star pacer Ferguson ప్రపంచ రికార్డు నెలకొల్పారు. ఒకే స్పెల్లో 4 మేడిన్లు వేసిన మొదటి బౌలర్గా నిలవడం జరిగింది. సో ఇలాంటి రికార్డు నెలకొల్పిన రెండో బౌలర్గా ఫెర్గుసన్ ఉండగా కెనడా బౌలర్ అయినటువంటి సాద్ బీన్ ఇప్పటికే ఇలాంటి రికార్డు నెలకొల్పారంట. అయితే ఆయన కంటే ఫెర్గుసన్ యొక్క ఎకానమీ అత్యుత్తమంగా ఉండడం విశేషం. సో 4 ఓవర్లు వేస్తే 4 మెడిన్ చేసి 3 వికెట్లు తీసినటువంటి బౌలర్గా ఫెర్గుసన్ రికార్డు సృష్టించారు. ఇతను న్యూజిలాండ్కి సంబంధించినటువంటి ప్లేయర్ కింద గుర్తుంచుకోండి. ఇట్లా కూడా అడుగుతారు, ఏ దేశానికి సంబంధించిన ప్లేయర్ అని చెప్పేసి కూడా ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినట్టు ముఖ్యమైన ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you.